నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాం. కథ పేరు అల్లరి కోతులు. సరే, కథలోకి వెళ్దామా? అనగనగా ఒక ఊరు. అక్కడ రంగయ్య అనే టోపీల వ్యాపారి ఉండేవాడు. ఒకరోజు పొద్దున్నుంచి ఊరంతా తిరిగి టోపీలు అమ్మి అమ్మి బాగా అలసిపోయాడు. కాసేపు అలా విశ్రాంతి తీసుకుందామని ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చున్నాడు. ఆ చల్లటి గాలి తగిలేసరికి రంగయ్య తెలియకుండానే గాఢ నిద్ర పట్టేసింది. గుర్ర్ గుర్ర్ అని రంగయ్య నిద్రపోతా ఉన్నాడు. కానీ ఆ చెట్టు పైన చాలా కోతులు ఉన్నాయి. అవి నెమ్మదిగా కిందకి దిగాయి. రంగయ్య బుట్టలో ఉన్న రంగురంగుల టోపీలు చూశాయి. అంతే, ఒక్కొక్క కోతి ఒక్కొక్క టోపీని తీసుకుని తల మీద పెట్టుకుని మళ్ళీ చెట్టుపైకెక్కాయి. కాసేపటికి రంగయ్య నిద్రలేచాడు. ఆవలిస్తూ, అమ్మయ్యా, ఎంతసేపు నిద్రపోయాను. సరే, ఇక బయలుదేరదాం. అరే ఏంటిది? అయ్యో, నా బుట్ట ఖాళీగా ఉందేంటి? నా టోపీలు ఏవి? దేవుడా, ఎవరెత్తుకుపోయారు? పైకి చూశాడు. చెట్టు నిండా కోతులు, అందరి తల మీద టోపీలు. రంగయ్యకు పిచ్చి కోపం వచ్చింది. ఏయ్ కోతులు, నా టోపీలు నాకిచ్చేయండి, ఇవ్వకపోతే ఊరుకోను. కిచ్ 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 కిచ్. కోతులు ఇవ్వలేదు సరికదా వెక్కిరించడం మొదలుపెట్టాయి. రంగయ్యకి కోపం వచ్చి కింద ఉన్న రాయి విసిరాడు. కోతులు చెట్టుపై ఉన్న కాయలను కోసి రంగయ్య మీదకు విసిరాయి. అప్పుడు రంగయ్యకు ఒక ఆలోచన వచ్చింది. ఓహో, ఈ కోతులు నేను ఏం చేస్తే అదే చేస్తున్నాయి కదా అనుకున్నాడు. వెంటనే తన తల మీద ఉన్న సొంత టోపీని తీసి గట్టిగా నేల మీద విసిరాడు. అది చూసిన కోతులు ఏం చేశాయో తెలుసా? అవి కూడా తమ తల మీద ఉన్న టోపీలను తీసి గబగబా కిందకి విసిరేశాయి. సంతోషంగా నవ్వుతూ, హహహ, దొరికాయిరా బాబు. రంగయ్య చకచక టోపీలన్నీ ఏరుకుని బుట్టలో వేసుకుని మళ్ళీ ఇటువైపు రాకూడదురా బాబు అనుకుంటూ పారిపోయాడు. నీతి: చూసారా పిల్లలు, కోపం వస్తే పనులు పాడవుతాయి తప్ప ప్రయోజనం ఉండదు. అదే రంగయ్యలాగా కాస్త తెలివిగా ఆలోచిస్తే కొండంత కష్టాన్ని కూడా గోరంత చేసి విజయం సాధించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.